ఫ్రెండ్స్, తిరుమలలో కొత్త రూల్ పాటించకపోతే జైలే. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి వెళ్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, తిరుపతికి వచ్చే సందర్శకులకు పోలీసు శాఖ మరో అలర్ట్ ఇచ్చింది. అయితే నగరంలో భద్రత కోసం కొత్త వ్యవస్థను అందుబాటులో తెచ్చింది. దీంతో ఇకపై నగరానికి వచ్చే పౌరుల వివరాలను నమోదు చేయబోతున్నారు. ఈ వివరాలన్నీ పోలీసులు ఏర్పాటు చేసిన వ్యవస్థకు అనుసంధానం చేస్తారు. కాబట్టి ఈ కొత్త వ్యవస్థపై తిరుపతికి వచ్చేవారు అవగాహన పెంచుకోవాల్సి ఉంటుంది. దీని వివరాలను తిరుపతి ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఇవాళ వెల్లడించారు. అయితే తిరుపతిలో ప్రజల భద్రత కోసం పోలీసులు ఇవాళ సివిఐఆర్ఎంఎస్ అంటే ఇన్ఫర్మేషన్ సిటీ విజి visitors information record management system పేరుతో కొత్త వ్యవస్థను ఏర్పాటు చేశారు. నగరంలో ప్రజల భద్రత, నేర నిరోధక చర్యలను మరింత బలోపేతం చేయడానికి దీన్ని అమలు చేయబోతున్నారు. ఈ వ్యవస్థ ద్వారా హోటళ్లు, లాడ్జీలు, గెస్ట్ హౌసులు, పీజీలు తదితర ప్రదేశాలలో వచ్చే సందర్శకుల వివరాలు ఆధార్ ప్రూఫ్తో నమోదు చేస్తారు. అయితే ఈ వివరాలు పోలీసు రికార్డులతో అనుసంధానం చేస్తారు. నేర చరిత్ర కలిగిన వ్యక్తులు వస్తే వెంటనే పోలీసులకు అలర్ట్ వస్తుంది. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.